నమస్తే, Journalist Tv న్యూస్ కి స్వాగతం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలలో నమ్మకం కన్నా డాక్యుమెంట్లు కీలకం. ఆ డాక్యుమెంట్లు ఆధారంగానే బ్యాంకు రుణాలు, భవన నిర్మాణ అనుమతులు లభిస్తాయి. ఏదైనా కొనుగోలుకు సంబంధించిన రికార్డులను మార్చాలంటే అధికారికంగా ప్రభుత్వానికి ఫీజు చెల్లించి మార్పులు చేసుకోవాలి, లేదంటే న్యాయస్థానం ద్వారా రద్దు చేసుకోవాలి. కానీ ఘనత వహించిన ఖమ్మం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం అధికారులు తూచ్ అంటూ రిజిస్ట్రేషన్లు రద్దు చేశారు. అది ఎలాగంటే ఖమ్మం రావాల్సిందే. రాష్ట్రంలో లక్షలాది డాక్యుమెంట్లు భవిష్యత్ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మీ స్థిరాస్తి డాక్యుమెంట్లు భద్రంగా ఉన్నాయా, రద్దు అయ్యాయా తెలుసుకోవాలంటే మీ సేవలో తనిఖీ చేయాల్సిందే. డాక్యుమెంట్లపై మీ హక్కులు మీవేనా? పొలిటికల్ ఎనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
మీరు ఏమాత్రం కష్టపడకుండా అపరంగా ఆస్తులు కూడబెట్టాలనుకుంటున్నారా? ఆ అవకాశం మాత్రం ఖమ్మం జిల్లాలో మీకు ఇస్తున్నాం. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఏదైనా సాధ్యమవుతుంది. ఎంతటి పని అయినా డబ్బులు ఇస్తే చిటికలో సిద్ధం చేసేస్తాం. ఇది ఖమ్మం జిల్లా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో జరుగుతున్న దందా. వాస్తవంగా మీరు పైసా పైసా కూడబెట్టి కొనుగోలు చేసిన ఆస్తులు మీవనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే అవి మీవి కానే కావు. ఎప్పుడు అవకాశం ఉంటే, ఎప్పుడు అవసరం ఉంటే, ఎప్పుడు మాకు డబ్బులు అవసరం ఉంటే ఆ రిజిస్ట్రేషన్ని రద్దు చేసి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ విలువని మీకు చిత్తు కాగితాల లెక్క కూడా చూపించే ఒక బృహత్తరమైన అవకాశం ఖమ్మం జిల్లాలో రిజిస్ట్రేషన్ కార్యాలయం కల్పిస్తుంది. నిజంగా నమ్మలేకపోతున్నారా? ఖమ్మం రండి, దానికి సంబంధించిన డాక్యుమెంట్లు రద్దు చేయిస్తాం. మీరు డబ్బులు ఇస్తే చాలు, దేన్నైనా రద్దు చేసి చిత్తు కాగితాలుగా పక్కన పడేసి దమ్ము సత్తా ఖమ్మం జిల్లా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి మాత్రం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు పైసా పైసా కూడబెట్టి కొనుగోలు చేసిన స్థిరాస్తి డాక్యుమెంట్లు మీ దగ్గర భద్రంగా ఉండొచ్చు, కానీ దానికి విలువ లేదను విలువ లేదనే విషయాన్ని మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒకవేళ మీకు తెలవకుండా మీ రిజిస్ట్రేషన్ రద్దు చేసే హక్కు అధికారం ఓన్లీ ఖమ్మం జిల్లా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అధికారులకే ఉంది, వాళ్ళకే చెల్లుబాటు అవుతుంది. అందువల్ల ఒక్కసారి మీరు ఒక ఐదు వందల వెయ్యి రూపాయల ఖర్చు కాదనుకుంటే మీ సేవలకు పోయి మీ డాక్యుమెంట్లు జెన్యున్గా రంగంలో ఉన్నాయా లేవా, లేదా ఏమైనా రద్దు చేశారా అనే విషయం కూడా ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఇది ఖమ్మం జిల్లానే కాదు, ఖమ్మం జిల్లాలో తొలిసారిగా ఎవరి ప్రమేయం లేకుండా రిజిస్ట్రేషన్ రద్దు చేసిన మహాగనులు రాష్ట్రంలో చాలామంది దొంగలు ఉంటారు. కాబట్టి మిగతా జిల్లాలో కూడా మీ డాక్యుమెంట్లు భద్రంగా ఉన్నాయా లేదా, మీరు కొనుగోలు చేసిన కోట్ల రూపాయల డాక్యుమెంట్లు ఎవరైనా దురుద్దేశంతో రద్దు చేశారా అనే విషయాన్ని ఒక్కసారి మీరు వెరిఫై చేసుకోవాలంటే మీ సేవకు క్యూ కట్టండి, మీ సేవలో వెరిఫై చేసుకోండి. మీ ఆస్తి మీకు భద్రంగా ఉందో లేదో ఒక్కసారి తనిఖీ చేసుకోండి. లేదంటే రేపు మీ బిడ్డ పెళ్లికి కట్టంగా ఇద్దామని అనుకున్న ఆస్తి ఆవిరైపోతే ఆ ఆవేదన వర్ణనాతీతం, ఆ కుటుంబ పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. అందువల్ల మీ స్థిరాస్తి విషయాన్ని ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది. ఎందుకంటే గతంలో రెవెన్యూ శాఖలో ఇటువంటి దందాలు యథేచ్ఛగా కొనసాగాయి. సంబంధిత భూ యజమానులతో సంబంధం లేకుండా మార్ఫింగ్ చేశారు, ఒకళ్ళ భూములు ఇంకొకరి పేరు మీద ఎక్కించారు, చాలా తతంగం చేశారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం పెరుమాళ సంకిస్తలో మా తాతల కాలం నుంచి వస్తున్న భూమి నాకు ఒక ముప్పై ఐదు ఎకరాలు ఉంది. కానీ ఆ ముప్పై ఐదు ఎకరాల్లో కొంత అవసరాల కొద్దీ విక్రయించిన సందర్భంలో అన్ని భూములు నలభై ఐదు ఎకరాల్లో నేను పది ఎకరాలు అమ్మంగా మిగిలిన నలభై ముప్పై ఐదు ఎకరాలు నా ఆధీనంలో ఉంది. నాకు పట్టాదారు పాస్ పుస్తకాలు మా తాత పేరు మీద ఉన్నాయి, మా నాన్న పేరు మీద ఉన్నాయి, నా పేరు మీద కూడా ఉన్నాయి. ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన తర్వాత, ధరణి వచ్చిన తర్వాత కూడా నా కుటుంబ అవసరాల నిమిత్తం, నా పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించిన అవసరాల కోసం ప్రతి బ్యాంకులో నాకున్న భూముల్ని తనఖా పెట్టాను. తనఖా పెట్టడం అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అంటే పూర్తిగా మార్టిగేజ్ చేశా. అంటే నా భూమి ఆ బ్యాంకులో భద్రంగా ఉన్నది అని నేను నిశ్చింతగా ఉన్నా. కానీ అనూహ్య పరిణామాల మధ్య నా భూమి నాకు లేకుండా చేశారు సంబంధిత రెవెన్యూ అధికారులు. వాస్తవంగా సంబంధిత భూమి యజమాని పక్కాగా తెలవాలంటే వన్ బి ఓపెన్ చేయాలి. వన్ బిలో కనుక పేరు ఉంటేనే సంబంధిత యజమాని నిజమైన వారసు నిర్ధారణ అవుతుంది. కానీ ఘనత వహించే రెవెన్యూ అధికారులు, కోట్ల రూపాయలు కొల్లగొట్టే రెవెన్యూ అధికారులు కంటి ముందే మాయం చేసే భూముల్ని మంత్రాలు చేసే రెవెన్యూ అధికారులు నాకు తెలవకుండా, నాకు సంబంధం లేకుండా మా నాన్న పేరు మీద ఉన్న ఆరు ఎకరాల భూమిని అక్రమంగా మరికొంతమంది వ్యక్తుల మీద పట్టాదారు పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేశారు. తీరా మార్టిగేజ్ రిలీజ్ కోసం తీరా నేను రెవెన్యూ కార్యాలయం సంబంధిత తహసీల్దార్ డోర్నకల్ కార్యాలయం పోతే అసలు మీకెక్కడి భూమి అని రెవెన్యూ అధికారి నన్ను ప్రశ్నించే పరిస్థితి వచ్చింది. అరే మా తాత ముత్తాతల నుంచి వారసత్వం వస్తారు, నా భూమి నాకు సంబంధం లేకుండా బ్యాంకులో మార్టిగేజ్ ఉన్న సమయంలో నాకు తెలియకుండా మీరు ఎలా పట్టాదారు పుస్తకాలు జారీ చేస్తారని చెప్పి ఆర్టీఐ కింద దాన్ని వెరిఫై చేస్తే అసలు పుటప్ చేసిన ఫైలే మాయం చేశారు. ఎవరు పుటప్ చేశారు ఫైలు, ఎవరి ప్రోద్బలంతో దాన్ని నిర్వహించారు, ఎవరు ఎంత డబ్బులు దొబ్బి దాన్ని పట్టాదారు పాస్ పుస్తకాలు మార్పులు చేశారని చెప్పి అడిగితే దానికి సంబంధించిన రికార్డు అసలు ఆ ఆఫీస్లోనే లేదు. తీరా ఆ సంబంధిత వన్ బి సంబంధించిన ఫైల్ మా దగ్గర అందుబాటులో లేదు. అందువల్ల ఎవరు ఏ విఆర్ఓ చేశాడు, ఏ ఆర్ఐ చేశాడు, ఏ ఎంఆర్ఓ చేశాడు అనేది మేము నిర్ధారించలేం. కాబట్టి మీ కర్మ మీరు అనుభవించండి. ఒకవేళ మీ భూమి మీకు కావాలంటే కోర్టుకు పోయి ఫైట్ చేసుకోండి, కోర్టులో కనుక తేలితే మీ భూమి మీకు వస్తుంది, లేకపోతే లేదని చెప్పారు. సాక్షాత్తు నేను డోర్నకల్ ఈనాడు రిపోర్టర్గా ఉండి ఐదు సంవత్సరాల పాటు డోర్నకల్ ఈనాడులో పనిచేసి పోలీసు, పొలిటికలు, ప్రెస్సు ఇన్ని అవకాశాలు ఉండి అందరితో సత్సంబంధాలు ఉన్న సామాన్యుడికి నాకే అన్యాయం జరిగింది. ఆ విషయంలో నేను భుజాల వరకు మట్టిలో కూరుకుపోయి నిరసన వ్యక్తం చేస్తే కేవలం నాలుగు గంటల వ్యవధిలో నా భూమి నా దగ్గర నడుచుకుంటూ వచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కానీ ఇదే విధంగా రెవెన్యూ అధికారులు చేసిన తతంగాలన్నీ ప్రతి ఊర్లో కొన్ని వందల తప్పు డాక్యుమెంట్ ఇప్పటికీ ఇంకా కొనసాగుతున్నాయి. సామాన్య రైతులు, నిరక్షరాస్యులైన రైతులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదే తరహాలో ప్రస్తుతం సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం కూడా మీ విలువైన డాక్యుమెంట్ని ఎప్పుడైనా రద్దు చేసుకోవచ్చు. వాళ్ళకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు, అంటే వాళ్ళకు డబ్బులు అవసరం ఉన్నా లేదా కొంతమంది మాఫియా బ్యాచ్ వచ్చి వాళ్లకు అంతో ఇంతో తునమపణం ఇస్తామని చెప్పి ఏదో రకంగా కనుక మాయ చేస్తే మీ డాక్యుమెంట్లు రద్దు చేసి మీకు దాని మీద హక్కులు మొత్తం కూడా కొల్లగొట్టే అవకాశం ఉంది. వీటన్నిటిని సంస్కరించాలంటే అసలు రిజిస్ట్రేషన్ శాఖలో రద్దు ప్రక్రియ ఎందుకు ఏకపక్షంగా చేశారనే విషయంలో విచారణ జరిపించాలి. పోలీస్ శాఖ కేసు పెట్టగానే రెండు డాక్యుమెంట్లు రద్దు చేశారు. ఇదే పోలీస్ శాఖ ఎఫ్ఐఆర్లు చేసిన సంబంధిత వివాదాలు కొన్ని వేలున్నాయి రాష్ట్రం మొత్తం మీద. మరి వా రిజిస్ట్రేషన్ ఎందుకు రద్దు చేయట్లే? రద్దు చేయాలన్నప్పుడు కోర్టు ద్వారా రద్దు చేసుకోవాలి, లేదా రెండు పార్టీలు వచ్చి రద్దు చేయమని రద్దు చేయాలి. అంటే కొనుగోలు అమ్మకం ఇద్దరు వ్యక్తులు వస్తేనే రద్దు చేయాలి. ఇది రూల్. రూలును బ్రేక్ చేసి మా రిజిస్ట్రేషన్ ఆఫీసు మా ఇష్టం, మేమేం చేసినా చెల్లుద్ది అని ఖమ్మం జిల్లా రిజిస్ట్రేషన్ శాఖ వ్యవహారశాల ఉంది. కాబట్టి ఈ తరహాలోనే రాష్ట్రంలో మిగిలిన జిల్లాల్లో కూడా ఇంతకన్నా పెద్ద భూమాఫియా రంగారెడ్డి జిల్లా, హైదరాబాదు సరౌండింగ్ జిల్లాలు అయితే మేడ్చల్ లాంటి జిల్లాలు ఉన్నాయో, విలువైన భూములు ఉన్నాయో, ఆ విలువైన భూముల దగ్గర కూడా ఇటువంటి అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు జరిగి ఉండొచ్చేమో. రాష్ట్ర ప్రభుత్వం తస్మాత్ జాగ్రత్త. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికైనా ఈ విషయంలో ఒక కమిటీ వేసి, అవసరమైతే సిట్టింగ్ జడ్జితో వేసి ఖమ్మం జిల్లాలో జరిగిన భూమాఫియా అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు వీటన్నిటిని ఒక్కసారి విచారిస్తేనే సామాన్యులు తమ ఆస్తులు స్థిరాస్తులు ప్రశాంతంగా ఉన్నాయని చెప్పి గుండె మీద చేసుకుని నిద్రపోయే అవకాశం ఉంది. కాబట్టి సామాన్యుల కడుపు కొట్టే కంత్రి గాళ్ళ భర్తం పట్టాల్సిన బాధ్యత రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఉంది. ఒక్కసారి ఆ దిశగా ఆలోచించండి, సామాన్యుల పక్షాన్ని నిలబడండి. సామాన్యులకు అన్యాయం చేసే ఎంతటి పెద్దవారినైనా శిక్షించేందుకు మాత్రం ముందుకు రండి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.